పశ్చిమగోదావరి జిల్లా నర్సాపురం నియోజకవర్గంలో వైసీపీకి భారీ షాక్ తగిలింది. మండలంలో కొప్పరు గ్రామానికి చెందిన వైసీపీ ముఖ్య నాయకులు పోలిశెట్టి శేషు, మాజీ సొసైటీ అధ్యక్షులు పోలిశెట్టి మధు, ఉప సర్పంచ్ ఆందే కవి ఆధ్వర్యంలో మరో నూట యాభై మంది వైసీపీకి రాజీనామా చేసి జనసేనలో చేరారు. వీరికి ప్రభుత్వ whip Bommidi Nayakar, Kapu corporation chairman Kothapalli Subbarayudu, D C M S chairman Chaganti చిన్నాలు party కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ నాయకర్ మాట్లాడుతూ కూటమి పాలనను చూసి పలువురు వైసీపీని వీడేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు.
అంకం బన్ను గారు, మృత్యుంజయ గారు, యాదిరెడ్డి సూరిబాబు గారు, బెల్లంకొండ బాలయేష్ గారు, పీతల శంషాన్ శంషాన్ గారు, యాదరెడ్డి నారాయణ, యాదిరెడ్డి రామపల్లి శ్రీను గారు, యాదిరెడ్డి సాయిచందు, బుగ్గే జయరాజు, సిరిమల్లి బాబు గారికి స్వాగతం సుస్వాగతం. మరి వైసీపీ నుంచి జనసేన జెండాలకి శ్రీను కొండవీటి, యాదిరెడ్డి శేఖర్, గొప్పల ఏడుకొండల గారు, బెల్లంకొండ అప్పారావు గారు, మణికంఠం తోలుశెట్టి ప్రసాద్ గారు, అమరు.
గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.
మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు, సిద్ధాంతాలు, మరి పవన్ జనసేన పార్టీతో ప్రయాణం చేయాలన్న ఆలోచనతోటి మరి జనసేన పార్టీలోకి వస్తున్నటువంటి మరి పెద్దలు గౌరవనీయులు పోలిశెట్టి శేషు గారిని, వారి బృందాన్ని, వారి టీం అందరినీ కూడా ఈరోజు జనసేన పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి ఆయన ద్వారా ఈ రోజున వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున స్వాగతం తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మనందరం కలిసి మరి ఏదైతే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, మరి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించి ఏ రకంగా ఆయన ముందుకు వెళ్తున్నారో ఆ దిశగా మనందరం కూడా మరి పార్టీ ముందుకు తీసుకెళ్లే విధంగా మరి ఈరోజు జాయిన్ అవుతున్న ప్రతి ఒక్కరు కూడా మనం కలిసి కలిసి వెళ్ళాలని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను నేను. అదేవిధంగా ఈ రోజున మరి కొప్పర్ నుంచి కూడా ఏదైతే పెద్దపేట కానీ మరి అక్కడ హరిజన పేటలు ఉన్నాయో అక్కడ కూడా అక్కడి నుంచి కూడా ఈరోజు మహిళలు కానీ పెద్దలు కానీ మరి వాళ్ళ బీసీ సోదరులు, మరి ఎస్సీ ఎస్టీ సోదరులు ఈరోజు మన పార్టీలో జాయిన్ అవ్వడం కూడా చాలా నేను శుభపరిణామంగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను అంటే మనందరం.
నాయకుడు కాదు, ఎస్సీ సోదరులను ప్రేమించేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, బీసీ సోదరులను ప్రేమించేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, ఎస్టీ సోదరులను ప్రేమించేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈ కులం ఆ కులం కాకుండా, ఈ మతం ఆ మతం అని కాకుండా, ధర్మం ఎవరి వైపు ఉంటే వాళ్ళందరినీ కూడా ప్రేమించేటువంటి ఏకైక నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా సగౌరవంగా నేను మీ అందరూ కూడా తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయన ఈ రోజు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఉన్నారు. దేశంలోనే అపారమైనటువంటి అనుభవం, సమర్థత, దక్షత కలిగినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయాన్ని నేను మీ అందరూ కూడా తెలియపరుస్తున్నాం. ఒక పక్క మోడీ గారు, ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, మధ్య పవన్ కళ్యాణ్ గారు, వేల ముగ్గురు త్రిమూర్తులా ఉన్నంతసేపు ఏ ఒక్క శక్తి కూడా ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టలేదు, పెట్టలేదు, పెట్టలేదు అని సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరచుకుంటూ, మరి ఈ రోజున మనందరికీ ఎంతో మనందరికీ కూడా మంచి ప్రేమ కలిగినటువంటి గ్రామం, మనందరికీ కూడా మనం అందరం కూడా అభిమానించేటువంటి గ్రామం, మనందరికీ కూడా ఇష్టమైనటువంటి గ్రామం అయినటువంటి కొప్పర్రు గ్రామం. మరి ఈ రోజున ఇంత ఉన్నత స్థాయిలో ఎక్కడా కూడా ప్రతిపక్ష పార్టీలకి సీటు కూడా చూడటానికి సందు దూరేటువంటి అవకాశం కూడా లేకుండా ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా కొప్పర్రు గ్రామం నుంచి బాలు గారి నాయకత్వంలో, కవి గారి యొక్క నాయకత్వంలో, శేష్ గారి నాయకత్వంలో, మిగిలినటువంటి సోదరు సోదరిమణ అందరి యొక్క నాయకత్వంలో ఈ రోజున జనసేన పార్టీలో చేరడం ఇది చాలా చక్కటి శుభపరిణామాన్ని సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలుసు తెలియపరిచినట్టు, మన జిల్లా గారు చెప్పినట్టుగా, మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా, లేకపోతే మేమందరం కూడా నూటికి నూరు శాతం అన్ని రకాలుగా అన్ని విధాలుగా కొప్పర్రు గ్రామం యొక్క అభివృద్ధికి, సంక్షేమానికి, మీ యొక్క ఆశయాలకి నూటికి నూరు శాతం అమలు పరిచే విధంగా అన్ని రకాలుగా కూడా పరిపాలన సహాయ సహకారాలు మేము అందిస్తాం. మాకు అక్కడ పవన్ కళ్యాణ్ గారు అందిస్తారు, ఇక్కడ మేము మీకు అందిస్తాం అన్నటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరచుకుంటూ మీరందరూ కూడా ఉత్సాహంగా ఉత్తేజంగా ముందుకు సాగండి. ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏదైనప్పటికీ కూడా మా అందరి వెనకాల పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అనేటువంటి విషయాన్ని మరొకసారి నేను మీ అందరూ కూడా తెలియపరచుకుంటూ మీ అందరి ముందు సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఈరోజు కొప్పర గ్రామం నుంచి ఇంతమంది జాయిన్ అవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే కొప్పర గ్రామం ఆల్రెడీ బలంగా ఉన్న గ్రామం మన జనసేన పార్టీ. అదేవిధంగా ఇంకా మరింత తోడు ఈరోజు పెద్దలు కూడా చాలామంది, కవి గారు, శేషు గారు, బాబుని గారు, అలాగే ఇంకా పెద్దలు చాలా మంది వచ్చి మన పార్టీలో జాయిన్ అవ్వడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే బలం అంటే వ్యక్తికి వ్యక్తి తోడు. ఎందుకంటే ఒక గ్రామంలో వన్ సైడ్ వారు వన్ సైడ్ అయినట్టుగా ఉంటుంది కొప్పర్రు ఇప్పుడు. ఎందుకంటే కొప్పర్లో ఒకప్పుడు మనం చాలా ఇబ్బంది పెట్టారు. ఆ పరిస్థితుల నుంచి ఈ రోజు కొప్పర్రంతా ఏకమై మనందరం కలిసి ఉండి మన జనసేన పార్టీకి చాలా బలం చేకూర్చాలని చెప్పేసి కోరుకున్నా. అదేవిధంగా శేషు గారిని పార్టీని ఇంకా బలం, శేషు గారు అలాగే పెద్దలందరూ కూడా ఇంకా బలం బలంగా మా పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి. మీరు రావడం మాకు చాలా ఆనందంగా ఉందండి. అదేవిధంగా ఇక్కడ వచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా.